ప్రేక్షక మహాశైలకు నా హృదయపూర్వక నమస్కారం. జన సైనికులు కానీ, సినిమా అభిమానులు కానీ, Pawan Kalyan గారి అభిమానులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న సినిమా మొట్టమొదటిసారిగా పాన్ ఇండియాగా రిలీజ్ అవుతున్న మా అధినాయకుడు శ్రీ Pawan Kalyan గారి cinema Harihara Veera Mallu release time ఈరోజు ప్రీమియర్ షో తొమ్మిది గంటల నుంచి మహాజాతర స్టార్ట్ అవుతుంది. ఈ సినిమా దేశం మొత్తమే కాకుండా ప్రపంచం మొత్తం ఎక్కడెక్కడ ఉన్న రికార్డులన్నీ తుడిచిపెట్టడం ఖాయం. ఎందువల్లంటే ఈ సినిమా చరిత్ర గల సినిమా, చరిత్ర నుంచి పుట్టిన సినిమా. Pawan Kalyan గారు ఎంతో కష్టపడి నిజంగా ఈ సినిమాకి ఎన్ని కష్టాలు ఉన్న సినిమా కష్టాలు అంటారు సార్, అన్ని కష్టాలు కూడా నిర్మాత పడ్డారు. అయినా సరే శ్రీ Pawan Kalyan గారు చాలా పట్టుదలతో ఈ సినిమాలో బాగా బాగా మామూలుగా కాదు బ్రహ్మాండంగా ఎఫెక్ట్స్ పెట్టి ఈ సినిమా పూర్తి చేయడం జరిగింది. నిజంగా మన ప్రపంచ తెలుగు సినీ ప్రేక్షకుల అదృష్టం అటువంటి సినిమాని మనం చూడబోతున్నాం. మామూలుగా ఉండదు సినిమా. ప్రతి ఒక్కరు కూడా కుటుంబంతో వచ్చి ఈ సినిమాని చూసి చాలా ఆనందించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఎందువల్లంటే Pawan Kalyan గారు కమిట్మెంట్ ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు ఒక చరిత్రకరమైన సినిమా, అది కూడా మనందరం కూడా మెచ్చుకున్న సనాతన ధర్మాన్ని సంబంధించిన సినిమా. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా తప్పనిసరిగా సినిమా చూసి మీరు, మీ ఫ్యామిలీ, మీ స్నేహితులు అందరూ కూడా సినిమా చూసి అఖండ విజయం ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నా.
నిజంగా Pawan Kalyan గారు ఉన్నది మేము అందుకని ఆయన అంటే పిచ్చి మాకు, ఆయన అంటే మాకు ప్రాణం. ఆయన ఎంత కమిట్మెంట్ ఉన్న వ్యక్తో చూడండి Pawan Kalyan గారు. అసలు చరిత్ర చూసుకోండి, సినిమా ఇండస్ట్రీ వచ్చి ఈ సంవత్సరాల్లో ఏ హీరో కూడా ఒక నిర్మాత ఇబ్బందులు ఉంటే భుజం మీద వేసుకుని అసలు ఎంత కష్టపడ్డ హీరో చరిత్రలో ఉన్నాడా? అన్నీ తానై ఏఎం రత్నం గారు చాలా ఇబ్బందులు ఉన్నారని అన్నీ తానై ఈ మన గత రెండు మూడు రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం సినిమాని ఎంత ఏ విధంగా ఏ ఏ ఇప్పటికొచ్చి ఏ హీరో కూడా అలా ప్రమోట్ చేయలేదు. నిజంగా ఆయన గొప్పతనం అది. ఎందువల్లంటే ఒక మనిషిని ఆయన నమ్మారంటే ఆయన ఆ విధంగా అంటారు. అదే విధంగా ఎఫ్డిసి చైర్మన్ అన్నది కూడా నిజంగా చాలా మా ఇండస్ట్రీకి శుభసూచకం. అటువంటి అనుభవం గల, ఎందుకంటే ఆయన ఒక మేకప్ మ్యాన్ నుంచి ఎంత ఎత్తుకు ఎదిగిన వ్యక్తి, సినిమా అన్ని శాఖలకు సంబంధించిన అన్నీ కూడా ఆయనకి తెలుస్తుంది. అంతకంటే అనుభవజ్ఞుడు కూడా ఎవరూ లేరు ఎప్పటి నుంచో ఆయన. అటువంటి అనుభవజ్ఞుడికి ఆయన ప్రపోజ్ చేసి ఎఫ్డిసి చైర్మన్ ఇవ్వడం కూడా చాలా మా మాకు అంటే మా సినిమా వాళ్ళందరికీ కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరొక్కసారి శ్రీ Pawan Kalyan గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.